ఏండోయ్ బాగున్నారా? ఈరోజైతే ఫ్లవర్ బడ్ స్వీట్ అని ఒకటి చేస్తున్నానండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం. ఇది చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది, హెల్దీ కూడా. ఒకప్పుడు అయితే తురిమిన కొబ్బరి అయితే తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసి వేయించుకున్న తర్వాత ఒకప్పుడు పంచదార అయితే వేసేయాలండి. కప్పుడుకి కప్పుడు పంచదార వేసేసిన తర్వాత ఈ రెండు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇది పంచదార అయితే కరిగి పాకం వచ్చి గట్టిపడే వరకు మనం అలా కలుపుతూనే ఉండాలండి. మనకి ముదురు పాకం అయితే వస్తుందండి మాట. లాస్ట్కి ముద్దలా అయితే అయిపోతుంది. ఆ టైం వరకు మనం అలా కలుపుతూ ఉండాలి. ఇదంతా హై ఫ్లేమ్లో అయితే చేసుకోకూడదు. మంట కొంచెం మరీ తక్కువ కాకుండా మరీ ఎక్కువ కాకుండా చూసుకుంటా కలుపుకుంటా ఉండాలి. ఇలాగా ముద్దపడి ముద్దగా గట్టిగా వచ్చే టైంలో మనం చిన్న మంట అయితే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టేసుకుని కొంచెం కలుపుకుంటా ఉండాలి అలాగా. అప్పుడు మనకి ఇంకా స్ట్రక్చర్ అనేది ఇంకా కొంచెం గట్టిగా తయారవుతుంది. ఆ టైం వరకు మనం దీన్ని అలా కలుపుకుంటూ ఉండాలి. ఇంట్లో మనం క్యారెట్ కొబ్బరి యూజ్ చేస్తాం కాబట్టి అండి ఇది హెల్దీ కూడా. చాలా మంచి రెసిపీ అండి, ట్రై చేయండి ఒకసారి. ఏంటంటే హెల్దీ కూడా, కొబ్బరి హెల్దీయే, నెక్స్ట్ క్యారెట్ కూడా హెల్దీయే. ఈ లోపల మనం క్యారెట్లు అయితే ఓ 4 క్యారెట్లు చెక్కు తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇలా కోరేసుకుని ఇదిగోండి ఇలా ముద్దగా అయితే వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం దీన్ని అయితే తీసేసుకోవచ్చు. క్యారెట్లు కూడా మనం 4 క్యారెట్లు తీసుకుని పీల్ తీసేసుకుని చక్కగానే తీసేసుకుందాము. అది కూడా వేసేసుకుందాము. అదే దాంట్లో కొంచెం నెయ్యి అయితే వేసుకునండి క్యారెట్ తురుము అయితే వేసేసుకోవాలి. వేసుకుని అది కూడా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఒక దీంట్లో పంచదార వేయనండి. దీంట్లో అయితే మనం బెల్లం అయితే యాడ్ చేసుకుందాం. ఒక కొబ్బరి ఒక కప్పు కూరకి ఒక కప్పు బెల్లం అన్నమాట. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా క్యారెట్, చాలా బాగుంది. మనం కొబ్బరికి పంచదార యూజ్ చేస్తాం, అది తెల్లగా ఉంటుంది కాబట్టి దాంట్లో మళ్ళీ రంగు మారుతుంది కదా, అందుకు నేను బెల్లం అయితే యూజ్ చేయలేదు కొబ్బరిలో. క్యారెట్లో అయితే బెల్లం అయితే యూజ్ చేస్తున్నానండి. ఒక కప్పు తురుముకి, క్యారెట్ తురుముకి ఒక కప్పు బెల్లం అన్నమాట. చక్కగా బెల్లాన్ని అయితే తురిమేసుకుని పక్కన పెట్టేసుకుని దీంట్లో అయితే యాడ్ చేస్తానండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. ఇది కూడా బెల్లం అయితే కరిగాలండి చక్కగానే. చక్కగా కరిగిపోయి మనకి అలాగే ముద్దలా వచ్చేస్తుంది అనమాట. మనకి కొబ్బరి ఎలా ముద్దలా వచ్చిందో ఆ స్ట్రక్చర్ అయితే వస్తుంది. ఇది కూడా అప్పటి వరకు మనం అలా స్టవ్ మీద అయితే వేయించుకుంటూ ఉండాలి. మీడియం మంట మీద అయితే పెట్టాలండి, మరి హై ఫ్లేమ్లో అయితే పెట్టేయకూడదు.
హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే అవకాశం ఉంటుంది. చూసారా ఎలా వచ్చిందో ముద్దగానే. ఇలాగా మనకి తెలిసిపోద్దండి. ముద్దగా వస్తుంది. వచ్చిన తర్వాత కొంచెం అలా కలుపుతూ ఉండాలి. గెరిటికి అంటుకుపోతుంది అనమాట. అలాగ వచ్చే వరకు మనం అలా కలుపుతా ఉన్న తర్వాత వచ్చేసిందండి. తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఉండలు అనేవి ఎలా చేయాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. ఫస్ట్ కొబ్బరి తీసుకోండి. కొబ్బరితో చేసింది తీసుకుని దాన్ని ఒక మధ్యలోకి చిన్న నొక్కండి. మధ్యలోకి నొక్కితే ఇలాగా ఒక తొడిమిలాగా అయితే ఏర్పడుతుంది. దాంట్లో ఈ ముద్దనైతే పెట్టండి, క్యారెట్ ముద్దని. అంతే అండి, మన ఫ్లవర్ బడ్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. టేస్టీ అండ్ హెల్దీ. ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా చేసుకుని చెప్పండి. సూపర్ ఉందండి, చాలా బాగుంది. నెయ్యి కూడా యాడ్ చేసాం కాబట్టి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇలాచి కూడా వేసానండి. స్వీట్లో ఇలాచి వేయకుండా ఉండలేం కదండి మనం. ఇలాచి కూడా యాడ్ చేశాను. ఇలా ఇలా మధ్యలోకి అయితే పెట్టుకుని మనం చుట్టూ వైట్, మధ్యలో రెడ్ అనమాట. చూడ్డానికి ఫ్లవర్ బడ్లా ఉంది కదండి. సో మనకి దీన్ని అందుకే నేను ఫ్లవర్ బడ్ స్వీట్ అని పేరు పెట్టాను. కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారా. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఇలా వెరైటీ వెరైటీగా చేస్తేనే. అంతేనంటారా? అంతేనండి, మన ఫ్లవర్ బడ్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ. ఒకసారి కట్ చేసి చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేసి. కొంచెం గట్టి పడిపోతుందండి. కాసేపు మనం అలా ఉంచితే గట్టి పడిపోతుంది అనమాట. పైన అంతా వైట్ లేయర్, లోపలంతా రెడ్ లేయర్. భలే ఉంది కదండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలాగా ఒకసారి ఎలా ఉందో ఏంటి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతేనండి. Thank you for watching friends. Bye friends.